ఈ కప్పను చూడండి. బంగారు రంగులో మెరిసిపోతూ ఎంత బాగుందో కదా. కేవలం రెండు అంగుళాలు ఉండే ఈ చిన్న కప్ప ఏకంగా పది మంది ప్రాణాలను తీయగలదు. అది కూడా కరవాల్సిన అవసరం లేదు. కేవలం మీరు దీన్ని ముట్టుకుంటే చాలు. దీని పేరు గోల్డెన్ పాయిజన్ ఫ్రాగ్. దీని చర్మం మీద బాట్రాచోటాక్సిన్ అనే అత్యంత భయంకరమైన విషం ఉంటుంది. ఈ విషం ఎంత శక్తివంతమైనదంటే, ఇది మన శరీరంలోకి వెళ్లిన వెంటనే నాడీ వ్యవస్థను స్తంభింపజేసి గుండె ఆగిపోయేలా చేస్తుంది. వందల ఏళ్లుగా కొలంబియాలోని గిరిజనులు తమ వేట కోసం ఈ కప్ప విషాన్ని వాడుతున్నారు. వారు తమ బాణాల చివరన ఈ కప్పను రుద్దుతారు. అందుకే దీన్ని పాయిజన్ డార్ట్ ఫ్రాగ్ అని కూడా పిలుస్తారు. ఒక్క కప్ప నుండి తీసిన విషంతో వేటగాళ్లు ఎన్నో రోజులు వేటాడుతారు. అయితే ఈ కప్పలు పుట్టినప్పుడు విషపూరితంగా ఉండవు. ఇవి అడవిలో తినే కొన్ని రకాల పురుగుల వల్ల వీటి శరీరంలో ఈ విషం తయారవుతుంది. మనం ప్రకృతిలో అందంగా కనిపించే ప్రతిదీ అమాయకమైనది కాదు అనడానికి ఈ కప్పే పెద్ద నిదర్శనం. ఈ వింత కప్ప గురించి మీకు ముందే తెలుసా? కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.